అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. తులారాశి వారు మీరు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. మీ జీవితంలో ఊహించిన మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారు సున్నితంగా ఉంటారు, ఆసక్తి కలిగించేలా ఉంటారు, మనోహరంగా ఉంటారు మరియు ఇతరులతో సులభంగా కనెక్ట్ అవుతారు. చురుకుదనం, సమతుల్య స్వభావం, పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించడం, దౌత్యపరమైన లక్షణాలు ఉంటాయి. వీరికి త్వరగా కోపం రాదు, వచ్చినా ఎక్కువసేపు ఉండదు. ఇక తులారాశి వారి ఇంట్లో ఎప్పటినుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించట్లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పుతూ ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది కాబట్టి. మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులోకి గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతుంటున్నారు. ఇవన్నీ ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవ్వరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. అప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కులదైవానికి పూజించేవాళ్ళు. మనం ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటివి అస్సలు పట్టించుకోవట్లేదు. మీరు ఎప్పుడు కూడా మీ కులదైవాన్ని మంచిగా ఆరాధించుకోవాలి. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మీకు చాలా రకాలు అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. మనకు ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాము. ఎందుకంటే మనకు ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందని మన ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవాణ్ణి అడిగి తెలుసుకోండి, మీ కులదైవం ఎవరో. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ విగ్రహం కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకుని రండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఉండండి. ఇలా చేస్తే మీకు ఆ దేవతా కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది.
అలాగే మీరు ఇప్పుడు చేయాల్సిన మరొక పని, ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే దైవం ముందు అవేవి పనికిరావు. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారు ఈ దైవానికి సంబంధించిన ఎటువంటి పనైనా సరే నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీకు కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళు అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీకు కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రతిష్ఠించుకోండి. అలాగే మీరు మొదట చేయవలసిన పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతంగా పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణమే మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఓపెన్గా మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటారు. తులారాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం. ఇప్పుడు కూడా ఏ పనైనా చేయాలి అనుకుంటే మీరు ఎవ్వరికీ చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పనిచేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకుని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకుని మీ పని మీరు చేసుకోండి. పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కవారికి చెప్పి చూడండి. ఒక్కసారి అలా ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. తులారాశివారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు. చాలా తెలివిగా ఉంటారు. మీ పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు. మీ గ్రహాల్లో ఇప్పుడు అవి చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలోనే దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం, మంచి పనులు మీకు మంచి ఫలితం అనేది రాబోతుంది. ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే ఉన్నాయో, మీరు మంచిగా చేశారో అవన్నీ కూడా తిరిగి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేలాగా వస్తున్నాయి. మీరు ఈ కార్తీక పౌర్ణమి తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలైతే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైంది.
అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుతూ ఉంటారు. ఎగ్జామ్స్ అనేవి రాశారో, అలాగే విదేశాల స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయం అనేది మీకు మంచిగా మొదలవుతుంది. ఇక మీ హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాలైతే అవసరమే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలైతే ఏమీ లేవు, కానీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అవే చిన్న చిన్నగా మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయన్నమాట. ఇక మేము చెప్పిన విధంగా చేసుకుంటే చాలు, చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. తులారాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా జరగబోతుంది. మీరు చెయ్యవలసిందంతా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ధూపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి కూడా పెట్టుకుని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ జీవితం ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా అనాథలకు మీకు చేతనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుతుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.